స్కీమ్లు అది ఏ స్కీమ్కి ఆ స్కీము, స్కీమ్ వైజ్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా దాంట్లో ఏమైనా ఉంటే కూడా అభ్యంతరాలు ఉంటే కూడా చెప్పడానికే ఈ గ్రామ సభ పెట్టడం జరిగింది. మీరందరూ ఇట్లా అరుచుకుంటూ ఉంటే ఏం అబ్జెక్షన్స్ ఉన్నాయో తెలియదు, కొత్తగా పెట్టుకోవాల్సిన ఎవరియో కూడా తెలియదు, ఎటు కాకుండా అయిపోతుంది, ఎవరికి కూడా రాకుండా పోతుంది మళ్ళీ ఏ స్కీము. అందుకనే కొంచెం సైలెంట్గా ఉండండి. అన్ని స్కీమ్స్కి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తా, జాగ్రత్తగా విన్న తర్వాత మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే చెప్పండి. సో రేషన్ కార్డ్స్కి సంబంధించి రేషన్ కార్డ్స్ మీ అందరికీ తెలుసు, మనకి టీచర్స్ సర్వే చేసిండ్రు. ఆ సర్వే చేసిన ప్రకారం వాళ్ళు ఏదైతే రేషన్ కార్డులు ఎవరెవరికి లేదు అని రాసిండ్రో వాళ్ళది ఒక లిస్ట్ వచ్చింది. అది మొత్తం సర్వే ఎంక్వైరీ చేసినట్టు కాదు, ఓన్లీ రేషన్ కార్డులు లేవు అని వాళ్ళు రాసుకున్న వాళ్ళది మాత్రమే ఈ లిస్టు. అంటే దాంట్లో అర్హులు ఉన్నారు, అనర్హులు కూడా ఉంటారు. దాంట్లో ఆ లిస్టులోకి ఎంచాలి అర్హులకు మాత్రమే రేషన్ కార్డ్స్ అనేది వస్తుంది. సో ఇది ఒక లిస్టు రేషన్ కార్డ్స్ది. ఇంకో లిస్ట్ ఏంటంటే ఆల్రెడీ మనకు నాలుగైదు సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డ్స్ లేకపోవడం వల్ల మీరందరూ కూడా తహసీల్దార్ గారికి మీ సేవలో అప్లై చేసుకొని ఉన్నారు. ఏది కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, లేకపోతే పిల్లలు పుట్టిన తర్వాత యాడింగ్ కోసం కానీ, అవి కూడా పేర్లు అనేది మీ సేవలు అప్లై చేసుకొని ఉన్నారు. కాబట్టి ఆ పేర్లు కూడా మొత్తం కూడా లాగిన్లు అంటే ఎంఆర్ఓ గారు మేడం లాగిన్లనే ఉన్నాయి. దాంట్లో నుండి కూడా వస్తాయి మీకు. అంటే దాంట్లో మీరు అప్లై చేసుకున్న మీ సేవలో అప్లై చేసుకున్నవి కూడా ఎంక్వైరీ అంటే మీ సేవలో అప్లై చేసుకున్నవి కూడా అన్ని అర్హులు ఉన్న వాళ్ళు, అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా వస్తుంది. అది రెండో లిస్టు రేషన్ కార్డుది. ఈ రెండు లిస్టు కాకుండా ప్రజాపాలన జరిగింది కదా, ప్రజాపాలన జరిగినప్పుడు అందరూ చాలామంది రేషన్ కార్డ్స్ లేని వాళ్ళు ఒక తెల్ల పేపర్ మీద మాకు రేషన్ కార్డ్స్ లేవని రాసిచ్చిండ్రు. అవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసినాము, అవన్నీ కూడా జాబితా ఉన్నది. దాని దాంట్లో మీరు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఎంక్వైరీ చేసి అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా ఇస్తారు. సో ఈ మూడు లిస్టులకి సంబంధించిన రేషన్ కార్డులు మూడు లిస్టులలో ఏ పేర్లు అయితే వచ్చినాయో వీళ్ళెవ్వరు కూడా మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ మూడు లిస్టులలో పేర్లు రాకపోతే, అంటే మేము ఈ మూడు సార్లు అప్లై చేసుకోలేదు, మాకు కొత్త రేషన్ కార్డు కావాలనుకున్న వాళ్ళు మాత్రమే ఇప్పుడు ఒక ప్రొఫార్మా పెడతాము, ఫార్మాట్ పెడతాము గ్రామ పంచాయతీలో, ఆ ఫార్మాట్లో అప్లై చేసుకోండి. ఈ మూడు లిస్టులలో ఏ లిస్టులో మీ పేరు వచ్చినా మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది రేషన్ కార్డ్స్కి సంబంధించి. సో నెక్స్ట్ వచ్చి రైతు భరోసా. రైతు భరోసాకు సంబంధించి అగ్రికల్చర్ ఆఫీసర్ గారు
ఆత్మీయ భరోసా, ఆత్మీయ భరోసా.
రైతు భరోసా నన్ను చెప్పనియండి, నేను చెప్తున్నా కదా నాలుగు స్కీముల గురించి, మీరెందుకు మాట్లాడుతారు మధ్యలో?
కొంత మాట్లాడి భూపతి మాట్లాడి మాట్లా మధ్యలో మాట్లాడక ప్రతి ఒక్కళ్ళు ఉన్నారు కదా, చాలా మంది వింటారు, మళ్ళీ మధ్యలో ఆగిపోతారు.
రైతు భ రైతు భరోసా గురించి అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అదేంటంటే మీరు రైతు ఎవరికైతే భూములు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా అనర్హత అంటే ఓన్లీ ప్లాట్లు చేసిన వాళ్ళు, లేకపోతే పెద్ద పెద్ద బిల్ అంటే సాగు చేసే భూమిలో ప్లాట్లు చేసిన వాళ్ళు, బిల్డింగ్లు కట్టుకున్న వాళ్ళు, లేకపోతే పౌల్ట్రీ ఫామ్లు ఇట్లాంటివి సాగు చేయని వాళ్ళకు మాత్రమే తీసేసిండ్రు. మిగతా అంతా కూడా రైతు భరోసాకు అర్హులే. ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఒకసారి. రైతు భరోసా గురించి అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఏదైతే అర్హత ఏది అనర్హత అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాంట్లో కూడా అర్హులందరికీ కూడా రైతు భరోసా అనేది డబ్బులు పోయడం జరుగుతుంది.
ఏమన్నా లిస్ట్ వచ్చిందా మేడం? అది అది ఏది కరెక్ట్ చేస్తలే తీసుకోపోయి
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ గ్రామ సభకు విచ్చేసిన వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు ఈనాటి గ్రామ సభకు విచ్చేసిన వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు ఈ గ్రామ సభకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారాలు. నా పేరు కవిత, మండల వ్యవసాయాధికారిగా పనిచేస్తున్నాను వేలేరు మండలంలో. రైతు భరోసాలో మనకు ఈ రైతు భరోసా పథకం అనేది ఇరవై ఇరవై ఆరు నుంచి లాంచింగ్ అనేది జరుగుతుంది. అందులో భాగంగా రైతు భరోసా అంటే ఇప్పుడు వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమమే మన ప్రభుత్వం మొదటి ప్రాధాన్యత అంశం. అందులో భాగంగా రైతు భరోసా సహాయాన్ని ప్రతి సంవత్సరం ఎకరాకు రూపాయలు పన్నెండు వేలకు పెంచడం జరిగింది. వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు ఈ సహాయాన్ని ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి అందించడానికి నిర్ణయించబడింది. వ్యవసాయ యోగ్యం కాని భూములకు ఈ సహాయం వర్తించదు. మన గ్రామంలో ఉన్న రైతులందరూ ఈ పంట పెట్టుబడి సహాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాము. అందులో భాగంగా మేము పదహారో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు మండలంలో వేలేరు మండలంలోని అన్ని గ్రామాలలో కూడా సర్వే అనేది రెవెన్యూ వాళ్ళు, అదేవిధంగా అగ్రికల్చర్ మేము జాయింట్ సర్వే అనేది చేయడం జరిగింది. ఆ సర్వేలో భాగంగా మన వేలేరు మండలంలో వంద నైంటీ ఎయిట్ ఎకర్స్ అంటే తొంభై ఎనిమిది ఎకరాల ఇరవై రెండు గుంటలు మనకు సాగుకు యోగ్యం కాని భూములను గుర్తించడం జరిగింది. ఆ భూములలో మనకు కేటగిరీ వైజ్ చూసుకున్నట్లయితే ఇల్లు లేని వాళ్ళు అంటే ఇల్లు ఒక భూమిలో ఐదు గుంటలు ఇల్లుగా ఏర్పరచుకున్న వాళ్ళు కూడా, అదేవిధంగా layouts, poultry farms, function halls, poultry ఇవన్నీ కూడా సాగు భూములు పట్టా పాస్బుక్ కలిగి అందులో మనకు ఎలాంటి కన్వర్షన్ చేయకుండా రైతు బంధు కూడా వాళ్ళకు అంటే ఇప్పుడు ఈ రైతు భరోసాలో తీసేయడం తీసేయడం అంటే జరుగుతుంది. కాబట్టి అందులో ఇలాంటి భూములను మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో వేలేరు రెవెన్యూ గ్రామంలో ఇరవై మూడు ఎకరాలు మనకు ఐడెంటిఫికేషన్ వచ్చింది. ఇందు ఇదే కాకుండా మనకు ఈ ఇప్పుడు ఈ సర్వేలో ఇంకా ఏమైనా అబ్జెక్షన్స్ ఉన్నా కూడా ఎవరి అన్నా అంటే అందులో గుట్టలు కానీ, రాళ్ళు రప్పలు, ఇళ్ళ స్థలాలు, అదేవిధంగా పౌల్ట్రీ ఫంక్షన్ హాల్స్ ఇలాంటి వాటిని మనం గుర్తించి వీరికి రైతు బంధుకు అంటే అనార్హులుగా మేము ఇరవై ఐదో తారీఖు వరకు పంపించడం జరుగుతుంది. ఈ మండలంలో ఈ తొంభై ఎనిమిది ఎకరాల వరకు మనకు కట్ట అంటే వాళ్ళకు నెక్స్ట్ ఇరవై ఆరు నుంచి రైతు బంధు సహాయం అనేది అందదు. ఇందులో ఏమైనా మీకు డౌట్స్ ఉంటే మీరు అడగచ్చు. ఏమైనా అభ్యంతరాలు ఉంటే మేము తీసుకుంటాము. ఇరవై ఐదు వరకు కూడా మనకు అభ్యంతరాలను స్వీకరించాలని మన ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఇరవై ఆరో తారీఖు అనేది మనకు స్టార్ట్ అంటే రైతు భరోసా పథకం అనేది లాంచింగ్ చేయబడుతుంది. ప్రతి ఒక్క ఇందులో మనకు ఈ గ్రామ పంచాయతీలో అంటే లిస్టు కూడా పేస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో ఏం అభ్యంతరాలు ఉన్నా రైతు వేదిక వేలేరులో అందుబాటులో ఉంటాము. అదేవిధంగా ఇప్పుడు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా ఇక్కడ గ్రామ పంచాయతీలో అప్లికేషన్ ఇవ్వచ్చు రైతు భరోసా పథకం కింద, లేదంటే రైతు వేదిక వేలేరులో కూడా ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా మనకు జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఎవరైతే భూములు కొనుగోలు చేసి పంట అంటే భూములు మార్పిడి చేసుకున్న వాళ్ళు, పాస్బుక్ చేసుకున్న రైతులు ఎవరైనా ఉన్నారో వారికి కూడా పట్టా పాస్బుక్, ఆధార్ కార్డు, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ తీసుకొని అప్లై చేసుకోవాలి. ఈ రైతు భరోసా పథకం అనేది ఇంత ముందుకు మీకు తెలుసు, గత సంవత్సరాల నుంచి కూడా పడుతుంది. కాకుంటే ఇప్పుడు కొత్త పాస్బుక్లు ఒకటి యాడ్ అయినాయి. జనవరి ఫస్ట్ నుంచి ఫస్ట్ వరకు ఎవరైతే పాస్బుక్లు అప్లై చేసి పట్టా పాస్బుక్ పొందిన రైతులు అప్లై చేసుకోవాలి. అదేవిధంగా అనర్హులు అనర్హు రైతులు ఎవరైతే అంటే ఇండ్ల స్థలాలు లేఅవుట్స్ ఉన్న వాళ్ళే వాళ్ళే తీసేయడం జరుగుతుంది. కానీ స్కీమ్ అనేది యథావిధిగా జరుగుతుంది అంతే. ఇందులో ఏమన్నా అభ్యంతరాలు ఉంటే అడగవచ్చు.
మండలం కాదురా, గ్రామం.